Hi friends, welcome to Shailaja vlogs. ఈరోజు అయితే నైట్ పెట్టిన అన్నం బాగా మిగిలిపోయింది. దీన్ని మొత్తం ఇట్లా విప్పేసి పోన్కన్నం చేద్దామని చూస్తున్నా. అన్నం మొత్తం పొడి పొడి వేసుకోవాలి, పక్క పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టి ఆయిల్ పోసి జీలకర్ర వేసుకోవాలి. ఈ జీలకర్ర వేగినాక ఇట్లా క్యారెట్ తురుము, పచ్చిమిర్చి, కొత్తిమీర, కళ్యామాకు ఇవన్నీ కట్ చేసుకొని రెడీ ఉంచుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసి మంచిగా గోలిన తర్వాత కళ్యామాకు కూడా వేయాలి. ఇవి రెండు ఫ్రై అయిన తర్వాత మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ కూడా ఇందులో వేయాలి. వేసి మంచిగా కలిపి ఉప్పు వేసుకోవాలి. ఉప్పు, పసుపు ఇట్లా అన్నేసి మనం రెడీ చేసి పెట్టిన అన్నం కూడా వేసుకోవాలి. ఇలా ఒక చెక్క నిమ్మకాయ రసం కూడా వేస్తున్నా, మంచిగా ఉంటుంది టేస్ట్ నిమ్మరసం వేస్తే. ఇట్లా నిమ్మకాయ రసం వేసిన వెంటనే మనం అన్నం వేయాలి. బాగా వేడిగా అని అద్దు, నిమ్మరసం వేసిన తర్వాత చేదు వస్తుంది. ఇట్లా అన్నం వేసి మంచిగా కలపాలి. కలిపితే మనకు లెమన్ రైస్ రెడీ అవుతుంది. ఇట్లా మిగిలిపోయిన అన్నంతో మనం అన్ని రకరకాలు చేయచ్చు. ఎగ్ వేస్తే ఎగ్ రైస్ అవుతుంది. ఇట్లా పడేయకుండా ఇట్లా లెమన్ రైస్ చేసిన. అట్లనే మధ్యాహ్నం కర్రీలోకి వంకాయ కూర వండిన. ఇప్పుడు మనం గ్యాస్ వెలిగించి ఒక గిన్నె పెట్టి ఒక రెండున్నర పావులు ఆయిల్ పోసిన. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర వేసి ఉల్లిగడ్డలు కూడా ఇట్లా ఒక ఉల్లిగడ్డ కట్ చేసేసి వేగినాక అల్లం వెల్లిపాయ పేస్ట్ చేసిన. మంచిగా ఫ్రై అయినాక మనం పసుపు వేసుకొని కలిపి మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు కూడా ఇందులో వేసుకోవాలి. ఇట్లా మంచిగా కలిపి గ్యాస్ సిమ్లో పెట్టి మూత పెట్టాలి. ఇప్పుడు మనకు వంకాయలు మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులోకి టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి ఒక నాలుగు. ఇట్లా టమాటాలు కూడా వేసినాక మంచిగా కలిపి మళ్ళీ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి మళ్ళీ ఒక పది నిమిషాలు మంచిగా ఉడకనియాలి టమాటాలును ఇవి వంకాయలు. ఉడికిన తర్వాత కారము, ఉప్పు, ధనియాల పొడి ఇట్లా అన్నేసి మంచిగా కలపాలి. కలిపి మూత పెట్టి మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనియాలి.
ఇట్లా ఉడికితే మనకు వంకాయ కూర రెడీ అయిపోయినట్టు. ఇట్లా వంకాయలో మనం ఆలుగడ్డలు కూడా వేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది టేస్ట్. ఆలుగడ్డలు ఉడకబెట్టేసినా కానీ వంకాయ ఆలుగడ్డ కూడా మంచిగా ఉంటుంది. లాస్ట్ కొత్తిమీర చల్లి గ్యాస్ ఆఫ్ చేయాలి. మనకు వంకాయ కూర రెడీ అయిపోయింది. Thank you for watching. Please like, share and subscribe my channel.